దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. హగ్గయి రెండో అధ్యాయం ఐదో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చాలా సందర్భాల్లో మనం భయపడుతూ ఉంటాం. విద్యార్థులైతే పరీక్షలు రాసే సమయంలో, పెద్దవాళ్ళైతే వాళ్ళు చేస్తున్న ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవసాయంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ భయపడుతూ ఉంటారు. ఏం జరుగుతుంది, వేసిన పంట మన చేతికి వస్తుందా రాదా, ఈ నెల జీతం ఏం చేయాలి, మన వ్యాపారం సరిగ్గా లేదు, ఇంకా ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఇటువంటి భయాల మధ్యన గడుపుతూ ఉంటారు. ఇంకొందరైతే కనీసం వైద్యం చేయించుకోవడానికి కూడా ఆర్థిక పరిస్థితి లేనటువంటి స్థితిలో ఉండి భయం చెందుతూ ఉంటారు. ప్రియమైన సహోదరులారా, మనల్ని సృష్టించిన సృష్టికర్త ప్రతి క్షణం కూడా, ప్రతిరోజు కూడా మనల్ని గమనిస్తూనే ఉంటారు. మన యొక్క హృదయం ఎలా ఉంది, ఆయనకి విజ్ఞాపన చేస్తున్నామా, ఆయనకి మొరపెడుతున్నామా లేదా అని మనల్ని గమనిస్తూ ఉంటారు. కానీ ఇంకా మనం దేవుడు మన మధ్యన ఉన్నాడు, ఆయన యొక్క పవిత్రమైన ఆత్మ మన మధ్యన సంచారం చేస్తుందన్న విషయం చాలామందికి తెలియదు. దేవుడు కోరుకుంటున్నది ఏమిటంటే, పవిత్రమైన హృదయంతో నీవు ఆయనకి మొరపెట్టాలి, పవిత్రమైన జీవితాన్ని నీవు జీవించాలి. నీవు ఆయన బిడ్డవైనందుకు నీకు ఎటువంటి లోటు, ఎటువంటి కొదువు లేకుండా నిన్ను సంరక్షించి, నిన్ను అభివృద్ధి పొందించి ఫలింపజేస్తాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు మాకు ఆహారం కావాలి అని అన్నప్పుడు దేవదూతలు తినే ఆహారాన్ని దేవుడు మన్నాని కురిపించాడు. అయినా సరే వారు కుడివైపుకి ఎడంవైపుకి తొట్టిల్లి మాటిమాటికి దేవుణ్ణి విసిగించి దేవునికి కోపాన్ని పుట్టించారు. దేవుని యొక్క ఆత్మ వారి మధ్య ఉన్నది అని తెలిసినా సరే తెలియనటువంటి అజ్ఞానంలో వారు ఉన్నారు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి శత్రువుల చేతుల నుండి విడిపించి రక్షించి నడిపిస్తున్నటువంటి దేవుణ్ణి కూడా వారు మర్చిపోయిన స్థితిలో ఉన్నారు. ఈనాడు చాలామంది ప్రజలు కూడా అదేవిధంగా ఉన్నారు. మొదట దేవుణ్ణి నమ్ముకొని ఆయన చేసిన మేలును అనుభవించి ఇప్పుడు మర్చిపోయి తిరిగి పాపపు జీవితం వైపు మళ్ళుతూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మన యొక్క హృదయాంతరంగాల్ని పరిశోధిస్తూ ఉంటాడు. మన యొక్క హృదయం ఏ విధంగా ఉన్నది అని గమనిస్తూ ఉంటాడు. మనం చంచల హృదయం వలె కాకుండా నిష్కపటమైన హృదయంతో, ఖచ్చితమైన హృదయంతో మనం ఉండాలి. ఆయన్ని ఆరాధించి, ఆయన్ని స్తుతించి, ఆయన్ని వేడుకోవాలి. ఆయన మనకు ఉపదేశించినటువంటి పవిత్రమైన ఆజ్ఞల్ని పాటించాలి. దేవుని యొక్క పవిత్రమైన ఆత్మ మన మధ్య ఉన్నప్పుడు మనం దేని గురించి కూడా భయపడాల్సిన అవసరం లేదు. భయం అనే పదం మనం పూర్తిగా తొలగించుకోవచ్చు. దేవుడు మనకు తోడై ఉన్నంత వరకు ఎవరు కూడా మనల్ని ఏమీ చేయలేరు. నీ శత్రువు కూడా నీకు మిత్రుడుగా మారుతాడు ఆయన కృప ఉంటే. అటువంటి మహా గొప్ప ఆశీర్వాదాలు అనుగ్రహించే దేవుడు మనకున్నాడని తెలిసి కూడా ఆయన్ని ఆరాధించకపోవడం, ఆయనకి ఇష్టలుగా జీవించకపోవడం చాలా బాధాకరం. ఇకనైనా సరే మీరు ఆయన్ని స్తుతించి, ఆయన్ని ఆరాధించి, ఆయన మనకు ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకోవాలి. అలా నడుచుకున్న వారి జీవితం చాలా రమ్యంగా ఉంటుంది. దేవుడు వారిని, వారి కుటుంబాల్ని ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరులారా, అటువంటి మహా గొప్ప జీవితాన్ని మీరందరూ జీవించాలని, ఆయన అనుగ్రహించే మేలులు మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ యొక్క పవిత్రమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్నారు. అధైర్యంగా భయంలో ఉన్న మమ్మల్ని ధైర్యపరిచి మమ్మల్ని శాంతి సమాధానాలతో నింపుతున్నందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మేము చేసిన అపరాధములు బట్టి, మేము చేసిన పాపములు బట్టి మమ్మల్ని క్షమించండి తండ్రి. చాలామంది బిడ్డలు మీ సన్నిధిని అనుభవించాలని ఆశపడుతున్నారు. కానీ వారికి ఉన్న పనులు బట్టి, వారికి ఉన్నటువంటి ఉద్యోగాన్ని బట్టి ప్రభా మీ సన్నిధిని అనుభవించలేని స్థితిలో ఉన్నారు. వారికి మీ కృప చూపించండి. మీ సన్నిధిలో గడిపే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించండి ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమే ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. మీ కృపా కనికర సమాధానాలతో మీ బిడ్డలను నింపండి నాయన. తండ్రి, వారు ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, ఎటువంటి ఇబ్బందులతో నలిగిపోతున్నారు మాకైతే తెలియదు నాయన. మమ్మల్ని ప్రతి క్షణం కూడా చూస్తున్న దేవుడు మీరే నాయన. మాకు ఏం అవసరత ఉందో మీకు తెలుసు తండ్రి. తండ్రి, మీరిచ్చే ఆశీర్వాదాలు మేము పొందుకుని నిత్యము కూడా మీకు కృతజ్ఞులై జీవించే ధన్యతని మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి విధమైన ఆర్థిక సమస్యలే కానీ, శారీరక సమస్యలే కానీ, మానసిక సమస్యలే కానీ, ప్రతి సమస్యల నుంచి కూడా మీరే మీ బిడ్డలందరినీ విడిపించండి.
మీ సన్నిధిలో వచ్చి పాటలు పాడుతూ, వాక్యాన్ని వింటూ, ప్రార్థన చేసుకుంటూ ప్రభువా వారి యొక్క పవిత్రమైనటువంటి సాక్ష్యాన్ని విశ్వాసులందరి ముందు పంచుకునే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం ప్రభువా. మీ మందిర ఆవరణలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం నాయన. అటువంటి మహద్భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ కృప కాపుదల మా అందరికి అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.